Hi friends, welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జత వచ్చేసి రాయవరం రామచంద్రారెడ్డి గారి ఆరుపళ్ళ జత. మరి ఎక్కడికి వెళ్ళినా మరి మొదటి రెండు మూడు బహుమతులను సాధిస్తున్నటువంటి మంచి కాంపిటీషన్ జత. మరి ఈరోజు వచ్చేసి లొద్దిపల్లి ఆరుపళ్ళ విభాగం పోటీలకు అయితే రావడం జరిగింది. అన్న, మొన్న లొద్దిపల్లిలో ఈ మొన్న పెట్టినప్పుడు ఎన్నో ప్లేస్ ఇది? సెకండ్ ప్లేస్ కదా. మరి రీసెంట్గా ఇరవై రోజుల క్రిందట పెట్టినటువంటి ఇదే లొద్దిపల్లి ఆరుపళ్ళ విభాగంలో మరి మూ మూడా రెండా రెండో ప్లేస్ కదా, రెండో ప్లేస్ కదా, రెండో ప్లేస్ని అయితే సాధించినటువంటి జత. మరి ఈరోజు ఇక్కడ ఏ బహుమతిని సాధిస్తే చూడాలి ఫ్రెండ్స్. మరి మంచి కాంపిటీషన్ జత. పేర్లు ఉన్నాయి కదా దీనిలకు, పేర్లు పేర్లు
ఇది సరే సరైనోడు పోకిరి.
మనకు రెడ్ సైడ్ గిత్త వచ్చేసి పోకిరి, మరి గిత్త వచ్చేసి సరైనోడు. మరి నామకరణం కూడా ఉన్నాయి వీటికి. మరి మంచి కాంపిటీషన్ జత ఫ్రెండ్స్. మరి రీసెంట్గా అయితే మరి ఇదే గ్రామంలో రెండో బహుమతిని సాధించాయి. మరి ఈరోజు ఏ బహుమతిని సాధిస్తాయి చూద్దాం మరి. ఓకే ఫ్రెండ్స్, మరి మరి కొద్దిసేపట్లో డ్రా కూడా తీయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి లవ్ you, thank you. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.